భావాలు ఒకటే, కాకపోతే వాడుకున్నటువంటి భాష వేరు, ఆ పదాలు వేరు. రామనామం యొక్క ప్రాశస్త్యాన్ని చెప్పడమే వీరందరూ అనుకున్నది.
ఆపద మపహర్తారం సర్వసంపద తాతారం సర్వసంపద. లోకాభిరామం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం నమామ్యహం నమామ్యహం. శ్రీమతి సులోచనాదేవి, సంగీత సాహిత్య విద్వాన్ శ్రీ దరు రత్నమాచార్య వారికి వారికి సవినయపూర్వక సాష్టాంగ ప్రణామం తెలియజేస్తున్నాను. తర్వాత పూజ్యులు మా గురువు గారు సంగీత విద్వాన్ సుసర్ల శివరాం గారి పాద పద్మములకు సాష్టాంగ ప్రణామం సమర్పిస్తున్నాను. మొట్టమొదటి వాళ్ళే మనకు ప్రత్యక్ష దైవాలు మనకు. వారి తర్వాత అందరం అందరూ కన్న తల్లిదండ్రులు, గురువులు మన అజ్ఞాన అంధ అంధకారాన్ని తొలగించేవాళ్ళు వాళ్ళందరూ. తర్వాత మన వేదికను అలంకరించిన రంగరాజ స్వామి వారు, మా సోదరిమణి సుమిత్ర గారు, మా సోదరి పద్మావతి, మన పూజ్యులు సూర్య వెంకటేశ్వర గారు, మా సన్నిహితులు సోదరి సోదరులు ప్రదీప్ గారు, మా సోదరుడు వైఎస్ వాసు గారు, తర్వాత సహృదయైన మీ శ్రోతలందరికీ నా సవినయపూర్వక నమస్కారములు. తర్వాత ముఖ్యంగా వాళ్ళ మూలాధారం ఎవరంటే ఎవరండి మూలాధారం? మా బంగారు.
క్లియర్ చేశారు. ఎగ్జామ్స్ రాయడం, సర్టిఫికెట్స్ తెచ్చుకోవటం కి నాలెడ్జ్కి కొలమానం కాదు ఎప్పుడు. బట్ సర్టిఫికెట్స్ ఒక టార్గెట్ పెట్టి ఎగ్జామ్ రాయిస్తే వాళ్ళు అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ ఇంకో ఎగ్జామ్ ఉంది, నేను సైన్స్ బిహైండ్ మ్యూజిక్ ఏంటి తెలుసుకోవాలనే తాపత్రయం ఉంటుంది. అండ్ ఇవాళ జాయిన్ అవుతే టెన్ డేస్కి పాడే అంటే కుదరదు. అలా ఫస్ట్ నేర్చుకోండి, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బేసిక్స్ నేర్చుకోవడానికే పడుతుంది.
ఈరోజు ప్రోగ్రామ్స్ ముఖ్యంగా
అందరికీ నమస్కారం అండి. సరస్వతి సంగీత నృత్య శిక్షణాలయం అని మెహదీపట్నంలో ఉంది మా స్కూల్. ఈ ఇప్పుడు ట్వంటీ సెకండ్ యాన్యువల్ డే చేసుకుంటున్నాం. దాదాపు త్రీ ఎయిటీ స్టూడెంట్స్ మ్యూజిక్లో and hundred students keyboard and dance వయలిన్లో participate చేశారు. ఈ కార్యక్రమానికి ఆత్మీయ సత్కారంగా మేము దరూరి రాఘవాచారి గారిని సత్కరించుకున్నాము. ప్రోగ్రాం ఎంతో దిగ్విజయంగా జరిగింది. మోర్ దాన్ థౌజండ్ పార్టిసిపెంట్స్ వచ్చారు. Thanks for the
ఈరోజు ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయినందుకు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా సంతోషంగా ఉందండి. ఒక ఎనర్జీ బూస్టర్ లాగా ఉంది మాకు. Twenty two years milestone cross చేసి వచ్చేదానికి ఇంకా ఎనర్జెటిక్గా ఇంకా ఎనర్జెటిక్గా ప్రోగ్రామ్స్ చేస్తాము.
ఈరోజు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన ముఖ్య అతిథులు, ఇంకా ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు?
పార్టిసిపెంట్స్ ఫోర్ హండ్రెడ్ పైన పార్టిసిపేట్ చేశారండి. In different disciplines like Bharatanatyam, keyboard, guitar, Carnatic music and devotional songs, violin, symphony అన్ని చేశారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్లుగా దారు రా దారూరి రాఘవాచారి గారిని ఆత్మీయ సత్కారం చేసుకున్నాము. అలాగే రంగరాజన్ గారు, చిల్పూర్ మెయిన్ ప్రీస్ట్ గారు వచ్చారు. తర్వాత మేడూరు పద్మావతి గారు, డాక్టర్ సుమిత్రాదేవి గారు, సూర్య వెంకటేశ్వర్లు గారు, doctor Vasudevan from Central University. చాలా బాగా జరిగిందండి. అందరూ వచ్చారు పిలవంగానే.
Thank you. Last, రాబోయే రోజులు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
మా husband
Yes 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 sir, మీరు రెండు మాటలు
చెప్పండి.
సార్. ఇరవై ఇరవై రెండు సంవత్సరం సక్సెస్ఫుల్లీ.
చెప్పేసి నేను మాట్లాడాను.
ఎన్నో ప్రయాణం, రకరకాలుగా తను నేర్చుకోవడం, చదువుకోవడం, డిప్లొమా చేయడం, ఎంఏ చేయడంతో పాటు స్టూడెంట్స్ని కూడా తయారు చేయడం, వీళ్ళు ఎన్నో పరిచయాలు, కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ మేము ట్వంటీ టూ ఇయర్స్గా యానివర్సరీ చేస్తున్నాం. ఎంతోమందిని టీవీలో మాత్రమే చూసి, రేడియోలో మాత్రమే వినే గొప్ప గొప్ప వాళ్ళు, గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి, నర్నాల రామకృష్ణ గారు కానీ, ఇలా ఎంతోమంది పేర్లు ఇరవై రెండు సంవత్సరాల్లో సన్మానించుకోవడం, వాళ్ళని దగ్గరగా చూడడం అన్నది చాలా మాకు ఒక డ్రీమ్ లాంటిది. అలాగే చాలా టెంపుల్స్లో తిరుమల మొదలుకొని శ్రీశైలం, భద్రాచలం, అలాగే మన మఠాల్లో రాఘవేంద్ర స్వామి మఠం కానీ, కంచి మఠంలో కానీ, గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమంలో కానీ, చిన్నజీయర్ ఆశ్రమంలో కానీ, ఇలా రకరకాల చాలా ప్రోగ్రామ్స్ చేసాం. నాలుగు వందల పైగా యుఎస్లో, అబ్రాడ్లో, ఇండియాలో కూడా చాలా ప్రోగ్రామ్స్ చేసాం. సో దానికి చాలా
సక్సెస్ఫుల్లీ సక్సెస్ఫుల్లీ ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకునేందుకు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు? ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకున్నారు?
ఇప్పటివరకు చేసిన ప్రోగ్రామ్స్ ఇంకా కూడా చాలామందిని మా స్కూల్లో గానసభ ఉంది, వన్ ట్వంటీ సీటర్ ఆడిటోరియం ఉంది. అక్కడ పెద్ద పెద్ద విద్వాంసులతో కచేరీలు ఏర్పాటు చేయాలని మాకు కోరిక, అందుకనే కట్టాము. అక్కడ అవి చేయాలి, కచేరీలు చేయాలి. ఇంకా చాలామంది పిల్లలు మా దగ్గర ఎంఏ మ్యూజిక్, డిప్లొమా చేయాలి. అలా మా రిమైనింగ్ లైఫ్ లాంగ్ మేము చివరి వరకు ఇలా సంగీత సేవ చేస్తూ ఉండాలని మా కోరిక. అలానే ముందుకెళ్తున్నాం. దానికి మాకు సహకరించిన తల్లిదండ్రులకి, స్టూడెంట్స్కి, ఎంతోమంది ఇప్పుడు ఇక్కడ వచ్చిన సంగీత కళాకారులకి, ఓపాన్ టీవీ వాళ్ళకి, ఇలా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా ఇలా ఎన్నో త్వరలోనే ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ కూడా చాలా గ్రాండ్ లెవెల్లో చేయాలని కోరిక.
ఈరోజు
Thank you, thank you all.
ఈరోజు ప్రోగ్రాంలో, ఈరోజు సన్మాన కార్యక్రమంలో చారి గారికి, అంత గొప్ప వ్యక్తికి సన్మానం చేయడం ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
అది హైదరాబాద్ బ్రదర్స్ యాక్చువల్గా ఇద్దరిని పిలిచి సన్మానం చేయాలని మా కోరిక, కానీ అన్ఫార్చునేట్లీ కాలేదు. పెద్దవారైన శేషాచారి గారు, రాఘవ రాఘవాచారి గారు వాళ్ళు సన్మానించుకోవడం జరిగింది. అదే చెప్పాం కదా, వీళ్ళ కీర్తనలు వింటూ పెరిగిన వాళ్ళం. ఇప్పటికీ యూట్యూబ్లో చూస్తూ ఆయన పాడిన తులసీ దళములచే ఇలాంటి కీర్తనలు బ్రోచేవారెవరే, ఇలాంటి వింటూ వాళ్ళని ఎప్పుడైనా ఒకసారి చూస్తే చాలు అన్న స్టేజ్ నుంచి ఈరోజు వాళ్ళని మా స్కూల్ ఫంక్షన్ పిలుచుకొచ్చి ఇక్కడ సన్మానించుకోవడం అన్నది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. మా పెద్దవాళ్ళ ఆశీ ఆశీర్వాదం వల్లే ఇదంతా జరుగుతుంది. ఇలాగే చాలామంది మాకు సహకరించారు ఫైనాన్షియల్గా, మోరల్గా. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Thank you
ఇంత పెద్ద కార్యక్రమం చేయాలంటే చాలా ఖర్చుతో కూడిన పని, కానీ ఎప్పుడు పేరెంట్స్ చాలామంది మాకు వెల్ విషర్స్, మీకు మేము ఉన్నాం, మీరు ముందుకెళ్ళండి అని చెప్పి మమ్మల్ని వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
thank you sir.
ఇందాక ఫైనాన్షియల్ సపోర్ట్ చేశారని చెప్పారు.
బృందావన్ రాగంలో రాముల వారి మీద ఒక కీర్తన. రామదాసులు వారు అంటారు మళ్ళీ రాముడు అనేటప్పటికీ, రా కలుషంబులెల్ల బయలంపడ ద్రోసిన మా కవాటమై దీకొని ప్రోచు నిక్కం నామ్నాం కలి కల్మషనాశనం నాథ పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతే అంటారు.
ఇవాళ చాలా మంచి రోజు, ముహూర్త ఫలం చాలా బాగుంది. అద్భుతమైన కార్యక్రమానికి నేను రావడం నా అదృష్టం. నన్ను మీరు సత్కరించారు, చాలా చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఈ శిక్షణ చాలా ఎంతో విజయాలు సాధిస్తుంది.
వార్షికోత్సవ సంబరాల్లో సభా కార్యక్రమం తర్వాత పిల్లలందరూ కలిసి వాయించే సింఫనీ వినండి.
చాలా మంది పిల్లల్ని ఒక బుద్ధ బంగారం, మేలు బంగారంగా తీర్చిదిద్ది మన ప్రపంచంలో అందిస్తున్నారు వీళ్ళు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మన ప్రతిమ గారికి, శశిధర్ గారికి.
ఈరోజు మీరు సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథి మీరే, ముఖ్యంగా మీకు ఏ రకంగా ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
నాకు.